Guys, welcome back to Virat buzz. Ritu అదరగొడుతుంది. రీతుకి ఒక సీక్రెట్ టాస్క్ కూడా ఇచ్చారు బిగ్ బాస్. అయితే ఆ సీక్రెట్ టాస్క్ ఏంటంటే, ఆ, నీకు ఒక పర్సన్తో పెద్ద గొడవ అవ్వాలి, ఆ గొడవ చాలా జెన్యున్గా అనిపించాలని చెప్పేసి. సో రీతు చాలా తెలివిగా ఆలోచించి ఇమ్మోతో గొడవ పెట్టుకుంటుంది అనమాట. ఇమ్మాన్యుయల్తో నువ్వు బ్యాక్ స్టెప్ చేస్తావు, అందుకే పవన్ వెళ్ళిపోయాడు, నువ్వు సపోర్ట్ చేస్తా అని చెప్పావు ఇమ్మాన్యుయల్, నీకు నాకు తెలిసినంత వరకు నీ వల్లే పవన్ వెళ్ళిపోయాడు అని చెప్పేసి అర్థం పర్థం లేని గొడవ పెట్టుకుంటుంది. అయినప్పటికీ కూడా రీతు బిహేవియర్ వల్ల, తన పాస్ట్ ఎక్స్పీరియన్స్ వల్ల రీతు ఎలాగే గొడవలు పెట్టుకుంటుంది, అసలు నీకే క్లారిటీ రీతు అని చాలా మంది నమ్మే విధంగా హౌస్ అంతా కూడా రీతు కావాలని గొడవ పెట్టుకుంటుంది అనడం కంటే కూడా ఆ అమ్మాయికి ఏదో గొడవ పెట్టుకుంటుంది కదా అని ఫిక్స్ అయిపోయారు అనమాట. దానివల్ల నిజంగా రీతు రెబల్ అని కనిపెట్టలేని విధంగా రీతు ఈ సీక్రెట్ టాస్క్ అయితే కంప్లీట్ చేసింది. సో ఈ స- ఈ టాస్క్ కంప్లీట్ చేశాక తను ఎవరిని ఎలిమినేట్ చేస్తుందో చూడాలి. ఇక నెక్స్ట్ విషయానికి వెళ్తే తనూజ. తనూజ టీంలో చీలికలు వచ్చాయి. అవును, గౌరవ్ నాకు సపోర్ట్ చేయట్లేదు టీమ్గా, మీరు మీరు ఎంతసేపు మీకు గ్రీన్ కార్డ్ ఇచ్చుకుంటున్నారు, మిమ్మల్ని మీరు సేవ్ చేసుకుంటున్నారు, మరి నేను ఇంకా గేమ్ ఆడడం ఎందుకు, వేస్ట్ అని చెప్పేసి ఇమ్మాన్యుయల్తో పెద్ద గొడవ వేసుకుంటాడు. మరి దాన్ని తనూజ ఎలా ట్యాకిల్ చేస్తుందో చూడాలి. అండ్ తనూజ నిజానికి తన ఒక గేమ్ అయితే మళ్ళీ మొదలుపెట్టింది. ఏంటి అంటే హెల్ప్ అడగడం అయి ఉండొచ్చు, సపోర్ట్ తీసుకోవడం అయి ఉండొచ్చు, దాన్ని ఏమన్నానండి. కానీ ఓవరాల్గా ఎండ్ ఆఫ్ the day తను కాస్త ప్రాఫిటబుల్ అయ్యి ఈసారి కెప్టెన్ అవ్వడానికి అయితే అన్ని రకాలుగా ప్రయత్నిస్తుంది. మరి తనూజ సపోర్ట్స్ ఎవరైతే మన ఛానల్ ఉన్నారో మీరేమంటారు చెప్పండి దీనికి సంబంధించి. అండ్ నెక్స్ట్ విషయానికి వస్తే సుమన్ శెట్టి ఆడుతున్నాడండి గేమ్. సుమన్ శెట్టి గారు హైలైట్. అండ్ సుమన్ శెట్టి గారు రెబల్ ఇప్పుడు వరకు అయితే కనిపెట్టలేకపోయారు. అండ్ సుమన్ శెట్టి గారి జెన్యూనిటీ ఏంటంటే ఇక్కడ తను నిజంగా ఒకరిని చెడగొట్టాలి, ఒకరిని పాడు చేసేయాలని చెప్పేసి దివ్యాలు అయితే ఆడట్లా. దివ్యాకి ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నానంటే దివ్య అనే పర్సన్ చాలా స్పెసిఫిక్ గా కళ్యాణ్ని తీసేయడం మాత్రం చాలా మోసం. ఎందుకంటే ఆ గేమ్ లో బర్నీని తీసేయడానికి ఎక్కువ స్కోప్ ఉంది. బర్నీ వాళ్ళ టీం కూడా కాదు, బర్నీ కూడా స్ట్రాంగ్ ప్లేయరే. బర్నీని తీసే ఛాన్స్ ఉండి కూడా బర్నీని పక్కన పెట్టి కళ్యాణ్ తీయడం మాత్రం చాలా చాలా వర్స్ట్ గేమ్ అనిపించింది నాకైతే. మరి దీని గురించి మీరు ఏమంటారు కామెంట్.